అవన్నీ ఇవి, ఇవన్నీ అవి.
ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళు బతకాలి? కుదరదు. ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి తొందరలో. తొందరలో కాదు, ఈ నెలలోనే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలోపు పెళ్లి చేసుకుని తీరాలి అనేసి చాలా గట్టిగా, ఇంకా చెప్పాలంటే శపథం చేస్తున్నట్టుగా అనుకుంటూ నడుస్తుంటే కళ్ళు తిరిగినట్టవడంతో ఈ రోడ్డు పక్కనున్న ఒక చెట్టు కింద కూలబడ్డానో లేదో వాంతయింది. దాంతో దగ్గరలో ఉన్న ఈ హాస్పిటల్కి వెళ్ళిన కాసేపటికి తెలిసింది నేను గర్భవతినని.
అంటా రాయడం మొదలెట్టానో లేదో ఒక్క కుదుపుతో ఆగి మళ్ళీ కదిలింది మేము ఎక్కిన హైదరాబాద్ రైలు.
నా పేరు కళ, పూర్తి పేరు జీవకళ.
ఇటుపక్క తిరిగి ఇంకొక అమ్మాయిని నీ పేరేంటి అన్నాను.
రూప.
పూర్తి పేరు చెప్పు.
సాధురూప.
బాగుంది అని మూడో అమ్మాయిని అడిగాను, నీ పేరు అని.
శూన్య.
అదేం పేరు?
మా ఇంట్లో పుట్టినోళ్ళంతా చచ్చిపోతున్నారని నాకు ఈ పేరు పెట్టారు.
రాయడం కంటిన్యూ చేస్తుంటే మళ్ళీ ఆగింది రైలు. కిటికీ దగ్గర కూర్చొని సిగరెట్ కాలుస్తున్న వేమూరి సత్యం గారు జయంతి ముఖచిత్రంతో ఉన్న ఆ వారం ఆంధ్రప్రభ వీక్లీలో ఎండమూరి వీరేంద్రనాథ్ వేరే పేరుతో రాస్తున్న వేపమండల సీరియల్ చదువుతున్నారు. ఆయన పక్కనే కూర్చున్న హరి అనుమలు ఆ పత్రికలోకి తొంగి చూస్తా, డైలాగ్స్ రాయడానికి మన ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ మ్యాటర్ అంతా అక్కడే కూర్చుని రాసాడు ఈయన అన్నాడు. దానికి ఏ సమాధానం చెప్పని సత్యం గారు ఆ సీరియల్ చదవడంలో లీనమైపోయి ఉన్నారు. నా సీట్లోంచి లేచి వాళ్ళ దగ్గరకు వచ్చి నేను ఎక్కడి దాకా వచ్చాం అన్నాను. నా వైపు చూసిన హరి, ఎంత లేదన్నా సికింద్రాబాద్ స్టేషన్ రావడానికి ఇంకో గంట పడుద్దేమోనయ్యా అన్నాడు. ఎంట్రీ గేట్ దగ్గరికి నడుస్తుంటే ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్ చేతిలో ఆంధ్రప్రభ వీక్లీ ఉంది. వాళ్ళంతా వేపండా చదువుతున్నారు. ఇంకొంచెం ముందుకెళ్ళాక కిటికీ దగ్గర సింగిల్ సీట్లో కూర్చున్న ఆ అశోక టెర్లిన్ షర్ట్ మనిషి ఆంధ్రపత్రిక వీక్లీ దీపావళి సంచికి తిరిగేస్తుంటే చూసి కొంచెం షాక్ అయ్యాను. 3/11/1967 వేళ 40 పైసలైన ఉంది. అతన్నే చూస్తా దృష్టి ఆ పత్రిక ముఖచిత్రం వైపు తిప్పాను.
నాకు ఏడిది నాగేశ్వరరావు గారు 500కు అద్దెకున్న ఆ అన్నపూర్ణమ్మ ఇల్లు గుర్తొచ్చింది. వాళ్ళ ఇంట్లో ఆ చీకటి గదిలో ఎన్నెన్నో పాత పత్రికలు. అప్పుడప్పుడు ఆ కట్టల్ని దుమ్ము దులుపుతుండేవాడు పెళ్లి కాని ఆవిడ ముసలి తమ్ముడు. రైలు వెళ్తుంది, విసిరి కొడుతుంది గాలి. గుమ్మం దగ్గర కాసేపు నిలబడ్డాక సత్యం గారి పక్కనే చతికిలబడ్డ నేను వెనక్కొచ్చి ఏ లాడ్జీలో దిగుతున్నామనో అన్నాను. తలపైకెత్తిన మనిషి, 2 రోజులకు లాడ్జీ ఎందుకయ్యా, మా మండవ గోపాలకృష్ణ ఆఫీస్ తెలుసు కదా నీకు, అందులో ఉంటాం అన్నాడు. నిన్న మద్రాసులో మేము ఎక్కిన హైదరాబాద్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్లో ఆగాక దిగి బయటకు వచ్చాం. ఇలా ఆటోలో కూర్చున్నాం లేదో పెద్ద జర్కిచ్చి బయలుదేరింది అది. పొద్దుటే చలి, ట్రాఫిక్ పెద్దగా లేదు. డబుల్ డెక్కర్ బస్సులు, అంబాసిడర్ ఫియట్ కార్లు, పాత ఫియట్ ట్యాక్సీలు, ఆటోలు, రోడ్డు వారుగా వెళుతున్న సైకిళ్ళు, గోడలు కంటించిన సినిమా పోస్టర్లు. బేగంపేట, అమీర్పేట దాటిన మా ఆటో నిశ్శబ్దంగా ఉన్న సంజీవరెడ్డి నగర్లోకి వచ్చింది.
11/3RT ఎక్కడో చూడు.
ఆటో డ్రైవర్తో అన్న సత్యం గారు తను కూడా తొంగి చూస్తా అది కనిపించిన వెంటనే ఇదే ఇదే ఆపో అన్నారు. దిగిన మేము లోపలికి వెళ్ళి ఇందాక సత్యం గారు చెప్పిన మెట్ల దగ్గర గదిలో మా సామాన్లు పెట్టుకున్నాం. ఒకళ్ళు బాత్రూంలోకి, ఇంకొకళ్ళు లెట్రిన్లోకి దూరితే ఇందాక ట్రైన్లోనే ఆ పళ్ళని అవగొట్టేసుకున్న నేను ఆ గోపాలకృష్ణ గారి హోమ్ లైబ్రరీ చూడడంలో పడ్డాను. అబ్బా, ఎన్ని మంచి పుస్తకాలు అనుకుంటా వీటన్నిటి మధ్య మొన్న ఎప్పుడో రిలీజ్ అయిన నా మహల్లోకి ఒక నవలగాని కనిపిస్తుందా అని వెతకబోతా ఉంటే ఎవరో కుదిపేసినట్టు ఆగిపోయాను. ఇన్ని గొప్ప పుస్తకాల మధ్య నేను రాసిన చిత్తు కాగితాల కట్ట ఉండాలనుకోవడం ఎంత తప్పు అనుకుంటా అదే హాల్లో ఇంకో పక్కన సర్దిన ఆడియో క్యాసెట్ల బీరువా దగ్గరికి వెళ్ళాను. ఘంటసాల, ఆనందశంకర్, మెహదీ హాసన్, బడే గులాం అలీ వీటితో పాటు జగజిత్ సింగ్ పాడిన తుమ్నహి హమ్నహి అనే గజల్ కూడా ఉంది. చిత్రం ఏంటంటే నేను ఇప్పుడు తీయబోయే మంచు పలికలో ఆఖరి పాట అదే. ఆ ట్యూన్నే తెలుగులో చేస్తున్నాం. అయితే తమిళ మ్యూజిక్ డైరెక్టర్లు కాపీ కొడితే అది నచ్చింది నేను తెలుగులో కూడా వాడుకుందామని.
అంట లిరిక్ రాయించుకున్నాను వేటూరు గారితో. కాసేపు అయింది. మేమంతా రెడీ అయ్యాక ఆ సంజీవ్ రెడ్డి నగర్ మొత్తం కలిదిరుగుతున్నాం. ప్రశాంతంగా ఎంత బాగున్నాయి వీధులు, పెద్దగా ట్రాఫిక్ కూడా లేదు. ఐదుగురు ఫ్రెండ్స్ కూర్చుని పిట్టగోడ కోసం వెతుకుతున్నాం ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళ సీన్లు చాలా ఆ గోడ మీదే ఉన్నాయి సినిమాలో. అలాగే సుహాసిని అద్దెకి దిగే ఇల్లు, నారాయణరావు ఇల్లు కూడా ఈ సంజీవ్ రెడ్డి నగర్లోనే దొరికేలాగా ఉన్నాయి. పొద్దున 10 గంటలు దాటాక అంబాసిడర్ కారులో దిగిన గోపాలకృష్ణ గారితో, ఇదే మొక్కంటే నేను నవ్వేసినైనా ఇక్కడ షూట్ చేస్తే జనాలతో ఏ ఇబ్బంది ఉండదయా అన్నారు. మిడిల్ క్లాస్ ఇళ్ల వరకు ఓకేనండి, మరి సాయి చంద్ ఉండే ఆ రిచ్ హౌస్ వెతకాలి, అది ఎక్కడ దొరుకుతుంది మనకి అన్నాడు హరి. బేగంపేట రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉన్న మా సిస్టర్ ఝాన్సీ గారి ఇల్లు మీకు నచ్చొచ్చు. ఆ మేఘమా దేహమా పాటకి లొకేషన్స్ వెతకాలి, అది నాకు చాలా ఇష్టమైన గజల్, అలాంటి లొకేషన్ కావాలా మీకు అన్నారు గోపాలకృష్ణ. రూల్ అయిపోయిన ముస్లిం కిలా లాంటిది కావాలంటున్నాడు ఈ vamsy అన్నారు సత్యం గారు. కళ్ళు మూసుకుంటా ఏవో గుర్తు చేసుకున్న గోపాలకృష్ణ గారు, నా కారు ఎక్కండి, ఓ చోట తీసుకెళ్తా అన్నారు. మేము ఎక్కాక కదిలిన నా కారు బాలానగర్ బోయినపల్లి దాటుకుంటా పోతుంటే మీతో పాటు రావాల్సిన ప్రొడ్యూసర్ ప్రసాదరావు గారు ఎక్కడ అన్నారు గోపాలకృష్ణ. పనుండి వాళ్ళు రాజమండ్రిలో ఉండిపోయారులే చెప్పారు సత్యం గారు. అయినా మన విజయచంద్ర ఫ్రెండ్ కదా అన్నారు గోపాలకృష్ణ గారు. నవ్వేసిన సత్యం గారు, అసలుకొస్తే తుమ్మల గోపాలరావు ఫ్రెండ్ ఆయన, అతని ద్వారా విజయచంద్రకి ఆ తర్వాత నాకు దగ్గరయ్యాడు అంటా సత్యం గారు చెప్తుంటే కారు కొంపలి చివరిలో రోడ్డుకి ఎడాపెడా ఉన్న దాబాలు దాటుతుంది. కాస్త ముందుకెళ్ళి ఎడం పక్కకి తిరిగి సన్నటి కంకర బాటమని చెల్లుతుంటే దారికి ఎడాపెడా పచ్చడి ద్రాక్ష తోటలు, గుత్తులు గుత్తులుగా వేలాడుతున్న తెల్లటి ద్రాక్ష పళ్ళు, చిక్కట తోటల నీడల మధ్య చుక్కచుక్కలుగా పడుతున్న ఎండపొడలు చూస్తున్న సినిమాటోగ్రాఫర్ హరి భలేగున్నాయి లొకేషన్లో అన్నాడు. ఒక చోటాగిన కారులోంచి దిగిన గోపాలకృష్ణ గారి వెనకాలే నడుచుకుంటూ వెళుతున్నాం మేము. కొంత దూరం వెళ్ళాక కొంత శాతం కూలిపోయిన పాతకాలం నాటి భవనం ఒకటి కనిపిస్తే దాని దగ్గరికి వెళ్ళాం. ఏనాడో తెల్లసున్న వేసున్న ఆ బిల్డింగ్ గోడల దగ్గరికి వెళ్ళి ఏదో వెతుకుతున్న గోపాలకృష్ణ గారి వెనకాల నిలబడ్డాను. బాగా మాసిపోయి దిగువలో నాచుపెట్టున్న ఆ గోడల మీద పిచ్చి పిచ్చి రాతలు చాలా రాసున్నాయి. వెతుకుతున్న గోపాలకృష్ణ గారికి ఏదో కనిపించడంతో వెనకాల నిలబడ్డ నాతో అది చూటంటా చూపించారు. ఆ మచ్చలు గీతల మధ్య బొగ్గుముక్కతో రాధా గోపి అంట వంకరటింకరగా రాసింది. అది చదివి నేను ఏంటండి ఇది అన్నాను. ఏంటో చెప్పుకోవా చూద్దాం, ఒక్క నిమిషం టైం ఏమన్నా అన్నారు. మీరు 1 అవర్ టైం ఇచ్చినా చెప్పలేనేమోనండి అన్నాను. మూగ మనసు సినిమా అంతా మీ కోటిపల్లి, సఖినేటిపల్లి ప్రాంతాల్లో తీశారు కానీ పండు ముసలైపోయిన జమున్ని నాగేశ్వరరావు గారు కలిసే సీన్ మట్టుకి ఇదిగో ఈ బిల్డింగ్లో తీశారు. ఈ రాధా గోపి అనే అక్షరాలు ఆనాడా షూటింగ్ అప్పుడు రాసినవే తెలుసా అంటా గోపాలకృష్ణ గారు చెప్తుంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది ఆ మనసు. ఆ మూగ మనసులు సినిమా చూసిన జ్ఞాపకాలు ఎన్నెన్నో.